ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి? మనం ఎన్నో కష్టాలు పడుతూ ఉంటాం, అప్పులు, అదేవిధంగా ఆరోగ్య సమస్యలు, అనారోగ్యాలు పారవడం, మరియు ధనం రాకపోవడం, వివాహం అవ్వకపోవడం, సంతానం కలగకపోవడం, ఇలాంటి అనేకమైనటువంటి విషయాలు ఎందుకు ఇబ్బంది పడుతుంటాము. అదేవిధంగా మంచి కూడా ఉంటుంది. ఏమిటి? మంచి జాబ్ రావడం కావచ్చు, బాగా ధనం సంపాదించడం కావచ్చు, వ్యాపారంలో బాగా కలిసి రావడం కావచ్చు, మంచి సంతానం కావచ్చు, మంచి భార్య కావచ్చు. ఇవన్నీ అసలు ఎందుకు జరుగుతాయి, ఇబ్బంది ఎందుకు పడతాము, ఎందుకు వస్తాయి అంటే మీకు పూర్వజన్మ కర్మ అనేటువంటిది ఒకటి ఉంటుంది. ప్రతి లగ్నం 12 రాసులు ఎలా ఉంటాయో 12 లగ్నాల్లో పుట్టిన వారికి ఈ భూమి మీద పుట్టిన ప్రతి జీవి కూడా పూర్వజన్మ కర్మతోనే పుడతాడు. అది స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఏదైనా ఒక జీవి కావచ్చు. ఆ పూర్వజన్మ కర్మ కంట్రోల్ చేయబడగలిగితే మీకు ఆటోమేటిక్గా ఇప్పుడు ఉన్నటువంటి సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అది ఎలాగ చేసుకోవాలి, ప్రతి లగ్నంలో పుట్టిన వారికి ఆ పూర్వజన్మ కర్మను ఎలా తగ్గించుకోవాలి, పుణ్యాన్ని ఎలా పెంచుకోవాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం నుంచి తెలుసుకుందాం. లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి. తులాలగ్నము, తులారాశి. తులవారికి ఉన్నటువంటి గొప్ప యోగము, అదేవిధంగా వీళ్ళు ఏ విషయాల పట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి అంటే ప్రధానంగా వీళ్ళు తులాలగ్నం వారికి సహజంగానే ఉండే గొప్ప క్వాలిటీ ఏంటంటే లగ్జరీ లైఫ్ ఒకటి. అండ్ అంటే శుక్రుడు బాగున్నంతసేపు, శుక్రుడు పాడైతే మళ్ళీ లగ్జరీ లైఫ్లు అనేవి క్యాన్సిల్ అవుతాయి, గుర్తుపెట్టుకోండి. అలాగే మరొక విషయం బ్యాలెన్సింగ్ లైఫ్. వీళ్ళు చాలా బ్యాలెన్స్డ్గా ఉంటారు లైఫ్లో. Because of తుల అంటే బ్యాలెన్స్ తెలుసు కదా, త్రాసు. మంచి బ్యాలెన్స్డ్ మైండ్ సెట్ ఉంటుంది, చక్కగా బ్యాలెన్స్ చేయగలుగుతారు ప్రతి దాన్ని కూడా. ఒకవైపు వీళ్ళు చేసే పనిని ప్రతిదీ కూడా బ్యాలెన్స్ చేయగలుగుతారు. ఇంత బ్యాలెన్స్డ్గా ఉన్నా కూడా ఎవరైనా కానీ ఒకటే గుర్తుపెట్టుకోండి, పూర్వజన్మ కర్మ ప్రారబ్ధ కర్మ కనుక ఎంటర్ అయితే దాని నుంచి తప్పించుకోవాలంటే ప్రధానంగా మీరు చేయవలసింది ఏమిటి? ఇక్కడ మీకు ప్రారబ్ధ కర్మ ఏ రూపంలో వస్తుందో చెప్తాను.
కొన్నిసార్లు కొన్ని గాసిప్స్ నిజం అనుకొని స్ప్రెడ్ చేయడం వల్ల వస్తుంది మీకు కూడా ప్రారబ్ధ కర్మ, లేదా అధికారుల వల్ల కూడా వస్తుంది. అయితే ఇది ప్రారబ్ధ కర్మ కొన్నిసార్లు చూడండి అది కరెక్ట్ కాదు అని తెలిసి కూడా మనం ఇంకొకరికి చెప్తూ ఉంటాం, తెలియకుండానే మనకు జరుగుతూ ఉంటాయి. అలాంటప్పుడు ప్రధానంగా గురువు యొక్క ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా ఉంటుంది. జూపిటర్ పాడయ్యాడు మీ జన్మజాతకంలో, గురువుల ద్వారానో, టీచర్స్ ద్వారానో, లెక్చరర్స్ ద్వారానో, బ్యాంకింగ్స్ ద్వారానో మీకు గైడ్ చేస్తున్నాం అనేటువంటి, మీరు అవతల వాళ్ళ గైడింగ్లో ఉన్నాము, మేముంది వాళ్ళు చూసుకుంటారనేటువంటి ద్వారా వాళ్ళు మిస్గైడ్ చేయడం ద్వారానో మీకు ప్రారబ్ధ కర్మ వెంటాడుతుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఒకళ్ళు మిస్గైడ్ ద్వారా లేదా సమ్టైమ్స్ సహోదరుల మిస్గైడ్ ద్వారా కూడా మీరు ఇబ్బంది పడతారు, గుర్తుపెట్టుకోండి అది. అలాగే ప్రమోషన్స్ అధికారులు, గవర్నమెంట్ వ్యక్తులు, గవర్నమెంట్ రిలేటెడ్ వాటి మూలంగా వస్తూ ఉంటుంది. ముఖ్యంగా రవిరాశుల్లో ఉండే గ్రహాల సమయంలో ఇవి ఎక్కువగా జరుగుతుంటాయి. అందుకని మీరు ఏం చేయాలి, ప్రధానంగా మీరు ఇవ్వవలసిన దానాలు శనగలు, గోధుమలు. అయితే ఇక్కడ మీకు మీనరాశిలోని సింహరాశిలో ఉండే గ్రహాలకు కూడా ఇస్తే మంచిది. అది ఏ గ్రహాలైతే ఏ దానం ఇవ్వాలో మీకు వీడియో ఎండింగ్లో చెప్తాను, ఎండింగ్ వరకు చూడండి. ఇక మీరు చేయవలసినటువంటి ఉపాసన ఏమిటి? మీకు శ్రీమూర్తి అంటే శ్రీదేవత సంబంధించిన బాగా ఇష్టమైతే కాళికా అమ్మవారిని చేసుకోండి, లేదా కాలభైరవుణ్ణి చేసుకోండి. లేదంటే సింపుల్గా మేము సాత్వికంగా చేసుకుందాం అనుకుంటున్నాం, కొంచెం అగ్రెసివ్గా ఉండేటువంటి చేయాలంటే కొంచెం మాకు ఎందుకో ఇదిగా ఉందనుకునేవారు విష్ణు ఆరాధన చేయొచ్చు. ఓం నమో నారాయణాయ అనే నామము మీకు ఎంత గొప్ప ఫలితాలు ఇస్తుందంటే పూర్వజన్మ కర్మని దగ్ధం చేస్తూ ఉంటుంది. ఉదాహరణకి మీకు ఏ దానాలు ఇవ్వాలో చెప్తానని చెప్పాను కాబట్టి రవి గనక ఉన్నాడు మీకు ఆరో స్థానంలో, లేదు మీకు ఇప్పుడు దాకా చెప్పినటువంటి పూర్వజన్మ కర్మ ఏ రాసుల్లో ఉండే గ్రహాలని చెప్పాను కదా, ఆ రకంగా రవి గనక ఉన్నట్లయితే గోధుమలు దానంగా ఇవ్వండి, సూర్యభగవానుడి దగ్గర దీపారాధన చేయండి, లేదా సూర్యభగవానుడికి అర్ఘ్యం వదలండి. చంద్రుడు ఉన్నాడు, బియ్యము దానం ఇవ్వడం ప్లస్ వైట్ కలర్ క్లాత్. కుజుడు కందులు ఎరుపు రంగు వస్త్రము, బుధుడు పెసలు గ్రీన్ కలర్ వస్త్రము, గురువు శనగలు ఎల్లో కలర్ వస్త్రము, శుక్రుడు బొబ్బర్లు తెలుపు రంగు వస్త్రము, శని భగవానుడు మనకి నీలం రంగు వస్త్రము, తెల్ల నువ్వులు ఇవ్వచ్చు, నల్ల నువ్వులే ఇవ్వాలని రూల్ ఏం లేదు, నువ్వులు ఇవ్వడం ప్రధానం అక్కడ. అదేవిధంగా రాహు అయితే మినుములు, కేతు అయితే ఉలవలు దానంగా ఇవ్వాలి. ఇవి ఇవ్వలేమండి, మాకు తీసుకునే వాళ్ళు లేరు, టెంపుల్స్ సరిగ్గా లేవు, తీసుకునే వాళ్ళు తీసుకోవట్లేదు, ఇంకోటి ఏదైనా మార్గం ఉందా అంటే మీరు గోశాలకు వెళ్ళి గోధుమలు ఇచ్చే బదులు గోధుమ రవ్వ తినిపించండి గోవుకి. బియ్యం బదులుగా బియ్యం పిండి తినిపించండి గోవుకి. కందులు బదులుగా క్యారెట్స్ తినిపించండి, కుజుడికి సంబంధించింది. అదేవిధంగా పెసలు బదులుగా గోవుకి గోంగూర ఆకుకూర కూరగాయలు తినిపించండి. అందులో దేశీవాలి ఆవుకు తినిపించాలి. గురువుకి శనగలు ఇచ్చే బదులుగా గోవుకి అరటికాయలు తినిపించండి. బొబ్బర్లు తినిపించడం కాకుండా బొబ్బర్లు ప్లేస్లో ఏదైనా తీపి పదార్థం, తీపి చపాతీలు, చపాతీకి చక్కగా తేనె పూసి ఆ 3 చపాతీలు చిన్న చిన్న ముక్కలుగా చేసి తినిపించండి. శనికి సంబంధించిన నువ్వులు దానం ఇస్తున్నాం కదా, నువ్వులు బదులుగా నువ్వులు తినిపించకూడదు గోవుకు తీసుకెళ్ళి. దాని అదైనా ప్రెగ్నెన్సీ ఉంటే అది ఇబ్బంది అయితే మీకు ఇంకో దోషం ఏర్పడుతుంది. బెల్లము తినిపించండి చక్కగా గోవుకి, పిడికెడు బెల్లం పెట్టండి సరిపోతుంది. మినుములు బదులుగా మీరు 4 బెల్లపు ఉండలుగా చేసి తినిపించవచ్చు. కేతువుకు సంబంధించిన ఉలవలు బదులుగా గ్రాసము తినిపించవచ్చు గోవుకి. ఇది ప్రధానంగా చేయండి. అలాగే మీకు పంచమంలో ఉండే గ్రహానికి సంబంధించిన ఉపాసన చేయాలని చెప్పారు. పంచమంలో ఉండే గ్రహం ఏమిటి చూసుకొని పంచమాధిపతే ఉన్నాడు, వెళ్ళి ఇంకో గ్రహంతో కలిసాడు, లేదా పంచమంలో ఏదైనా గ్రహం ఉంది. ఉదాహరణకి మేషలగ్నానికైతే పంచమాధిపతి రవి అవుతాడు, వృషభ లగ్నానికైతే బుధుడు అవుతాడు, కన్యారాశి అవుతుంది పంచమం, మిథున లగ్నం అయితే తులారాశి అవుతుంది పంచమం, కర్కాటకం అయితే ఈ రకంగా వృశ్చికం అవుతుంది, అంటే పంచమం కుజుడు అవుతాడు. అలాగా మీ లగ్నం నుంచి ఫిఫ్త్ లార్డ్ ఎవరో చూసుకోండి. చూసుకొని ప్రధానంగా మీరు ఆ రకంగా సూర్యుడు ఉన్నాడు లేదా సూర్యుడు అయ్యాడు, అప్పుడు సూర్యభగవానుడే. చంద్రుడు ఉన్నాడు, ఎక్కువగా మీరు చేయవలసిన ఉపాసన దేవత రాజరాజేశ్వరి అమ్మవారు. కుజుడు స్కందుణ్ణి, బుధుడు విష్ణువుని, గురువు దక్షిణామూర్తిని లేదా దత్తాత్రేయుణ్ణి, శుక్రుడు అమ్మవారి యొక్క ఆరాధన, శని భగవానుడు ఈశ్వరారాధన లేదా కాలభైరవ ఆరాధన లేదా కాళీ ఆరాధన, రాహు మనకి మీరు చేసుకోవాల్సినటువంటి దుర్గా, కేతు గణపతి ఆరాధన చేసుకోవాలి. ఏది ఇవి దేనికి పంచమంలో ఉండే గ్రహాలను బట్టి మీరు ఈ ఆరాధన చేసుకుంటే ఎప్పుడు కూడా ఒక గ్రహం అక్కడ పంచమంలో ఉంది అన్నప్పుడు ఆ దేవతా సంబంధించిన ఆరాధన చేయడమే మీకు శ్రీరామ రక్షగా నిలబడుతుంది. మరి లగ్నం తెలియదు, రాశి తెలియదు, ఏం చేయాలి? సింపుల్, లలిత చదువుకోండి లేదా సూర్య నమస్కారాలు చేసుకోండి. నాకు నక్షత్రము, రాశి, లగ్నం ఏమీ తెలియదండి, నేనేం చేయాలి అంటే దీనికంటే బెస్ట్ మరొకటి లేదు. చక్కగా ఉదయం నిద్ర లేచి సూర్య నమస్కారాలు చేసుకోవడం, మీరు సూర్యుడికి అర్ఘ్యం వదలడం, చక్కగా సూర్యభగవాన్ ఎదురుగా నిలబడి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవడం, లలితా సహస్రనామాలు వినడం కానీ చదవడం కానీ చేయండి ఉదయము సాయంత్రం. దానికి మించిన రెమెడీ మరొకటి లేదు. అలాగే ఇక్కడ మీ జన్మజాతకంలో ఎటువంటి గ్రహ దోషాలు, చాలా దోషాలు ఉంటాయి. బాలారిష్టాలని, లేకపోతే మీకు పలానా ఎల్నాడు శని అని, లేకపోతే పలానా పలానా రకరకాలు ఉంటాయి. ఎలాంటిది ఉన్నా ఒకటే గుర్తుపెట్టుకోండి, వీటన్నిటినీ నడిపించేది అమ్మవారు. అమ్మవారు నడిపిస్తుంది కాబట్టి నేను అమ్మవారిని పట్టుకుంటే శక్తిని ఇస్తుంది, తట్టుకునే శక్తిని ఇస్తుంది అనేటువంటి కాన్సెప్ట్ ఒకటి మీ మైండ్లోకి రావాలి. ఆటోమేటిక్గా మీకు అన్ని విధాలా బాగుంటుంది. శ్రీమాత్రే నమః.